Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన వెల్లుల్లి కబాబ్ రెసిపీని మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నానండి. వెల్లుల్లి చికెన్ కబాబ్ని ఇంట్లోనే న్యాచురల్గా ఎటువంటి ఫుడ్ కలర్ లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెల్లుల్లి చికెన్ కబాబ్ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను 400 గ్రామ్ చికెన్ అయితే తీసుకున్నానండి. అందులో పసుపు వేసి 2 టైమ్స్ బాగా వాష్ చేయాలండి. చికెన్ బాగా వాష్ చేసిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. అలాగే పసుపు, సాల్ట్ వేసుకొని ఒక 15 మినిట్స్ పాటు ఉంచండి. వెల్లుల్లి చికెన్ కబాబ్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ఒక 400 గ్రామ్కి ఒక వెల్లుల్లి తీసుకొని ఇలా మొత్తం పీల్ అవుట్ చేసుకోవాలండి. పీల్ అవుట్ చేయకుండా వెల్లుల్లిని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చండి. ఇందులోకి దాల్చిన చెక్క, ధనియాలు, అల్లము, కరివేపాకును కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. 2 గ్రీన్ చిల్లీస్. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంగ్రీడియంట్స్ మొత్తం మిక్సీ జార్లో వేసి బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని 1 table spoon cornflour, 1 table spoon మైదా, 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడంత వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలండి. అలాగే ఇందులోకి కొంచెం కర్డ్ అయితే వేయాలండి. గ్రైండ్ చేసి ఉంచిన వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వీటన్నిటిని వేసి హ్యాండ్తో బాగా మిక్స్ చేయాలండి. ఇలా హ్యాండ్తో మిక్స్ చేస్తే మనకు పిండి ఉన్నాయి కదండి, కొంచెం ఉండలు లేకుండా బాగా మెత్తగా వస్తుందండి. ఇందులోకి 1 ఎగ్ తీసుకొని వేయాలండి. ఇందులో వాటర్ అసలు యూస్ చేయకూడదండి. యూస్ చేయకుండా ఇలా పిండిని అయితే కలుపుకోవాలి మొత్తం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేయడం వల్ల చికెన్కి మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయండి. ఆయిల్ అంతా బాగా మిక్స్ చేసి పెప్పర్, పసుపు, సాల్ట్తో మ్యారినేట్ చేసిన చికెన్ తీసుకొని ఇందులోకి వేయాలండి. మసాలాలు మొత్తం చికెన్ పట్టుకునేలాగా బాగా మిక్స్ చేయండి.
మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లవర్ వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది ఇస్తుందండి. కార్న్ఫ్లవర్లో బాగా మిక్స్ చేసిన తర్వాత చికెన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే చూడండి, కొంచెం డ్రైగా అయితే అయ్యింది మనకు చికెను. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఈ చికెన్ పీసులను అయితే ఒక్కొక్కటిగా స్లోగా వేసుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత వీటన్నింటిని టచ్ చేయకుండా 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం టర్న్ అవుట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి.
అదే నల్లగా ఉన్నాయి.
లోపలంతా ఫ్రై అయ్యేలాగా ఇలా అయితే ఫ్రై అయిన తర్వాత మనం వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ప్లేట్లో అన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని ఒక 3 మినిట్స్ తర్వాత మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి ఒకసారి. ఈ ప్రాసెస్లో మనం మిగిలి ఉన్న చికెన్ పీసెస్లు అయితే వేద్దామండి. వీటిని కూడా మొత్తం అలాగే 2 మినిట్స్ వరకు టచ్ చేయకుండా బాగా లోపల కాలేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఫ్రై చేసిన చికెన్ కబాబ్ పీసెస్లు అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి లైట్గా 2 మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. ఇదే ఆయిల్లోకి మనం హ్యాండ్ఫుల్ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి చికెన్ కబాబ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, పైన అయితే చాలా క్రిస్పీగా, లోపలైతే చాలా సాఫ్ట్గా అయితే మనకు వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. కుకింగ్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే ఈ వెల్లుల్లి కబాబ్ని చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే మనం చేసుకోవచ్చండి. మీకందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.